Hello friends, welcome back to our channel. America మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ వైట్ హౌస్ ఉద్యోగిని మోనికా లెవిన్స్కీ ప్రేమాయణం అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రెండుసార్లు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఒకటి వరకు అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన క్లింటన్ మోనికాతో వైట్ హౌస్లో జరిపిన రాసలీలలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో న్యూస్ వీక్ కథనంతో వెలుగులోకి వచ్చాయి. నాటి ఈ సంఘటన క్లింటన్ను ఇప్పటికీ వెంటాడుతోంది. రాజకీయ, వ్యక్తిగత జీవితంపై పెను ప్రభావం చూపింది. తాను చేసింది తప్పేనని పలు సందర్భాల్లో క్లింటన్ బహిరంగంగా అంగీకరించారు. తాజాగా ఈ అంశంపై క్లింటన్ మరోసారి నోరు విప్పారు. ఆమెతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి దారితీసిన పరిస్థితుల గురించి ఓ డాక్యుమెంటరీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. అప్పట్లో అమెరికా అధ్యక్షుడిగా చాలా ఒత్తిళ్లను ఎదుర్కొన్నానని, వాటి నుంచి ఉపశమనం పొందడానికి మోనికా లెవిన్స్కీతో లైంగిక సంబంధం పెట్టుకున్నానని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో తాను అసంతృప్తి, భయాందోళనకు గురైన సందర్భాలు ఎన్నో ఉన్నాయని, వాటన్నింటినీ అధిగమించి మానసిక ప్రశాంతత, ఉపశమనం పొందడానికి ఇటువంటి చర్యకు పాల్పడినట్టు తెలిపారు. తాను చేసింది చెడ్డ పనేనని, అప్పుడు అలా చేసుండాల్సింది కాదన్నారు. అయితే కొన్ని విషయాలు మనుషులను జీవితాంతం వెంటాడుతుంటాయని, మనిషి చేయకూడని పనులు చేస్తుంటాడని అన్నారు. తాను ఆనాడు చేసింది కూడా తప్పేనని అంగీకరించిన క్లింటన్ ఆమెతో గడపడం వల్ల ఒత్తిడి తగ్గి కాస్త ప్రశాంతంగా ఉండగలిగేవాణ్ణని పేర్కొన్నారు. మోనికాతో ఎఫ్ఐఆర్ బిల్ క్లింటన్ రాజకీయ, వ్యక్తిగత జీవితంలోనూ ఎన్నో పరిణామాలకు దారితీసింది. క్లింటన్ తొలిసారి అధ్యక్షుడిగా అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఏడు వరకు మోనికా వైట్ హౌస్లో, తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు అన్పెయిడ్ ఇంటర్నీగా చేరారు. అప్పటికి ఆమె వయస్సు ఇరవై రెండేళ్లు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్లో క్లింటన్ లెవిన్స్కీ మధ్య ప్రేమ గురించి శారీరక సంబంధానికి దారితీసింది. క్లింటన్ చుట్టూ తిరుగుతోందనే కారణంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో లెవిన్స్కీని శ్వేతసౌధ నుంచి పెంటగాన్కు బదిలీ చేశారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్లో పెంటగాన్లో విధుల నుంచి ఆమె తప్పుకుంది. ఇద్దరి ఎఫ్ఐఆర్ వెలుగులోకి రావడంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో క్లింటన్ అభిశంసనను కూడా ఎదుర్కోవలసి వచ్చింది. విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ తనకు ఆమెతో ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదని ఖండించారు. కానీ చివరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్లో దీన్ని అంగీకరించారు. క్లింటన్తో రాసలీలలో తెర మీదకు రావడంతో పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో లెవిన్స్కీ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగింది. అయితే క్లింటన్ చిన్నప్పటి స్నేహితుడు ఒక ఆయన హోటల్లో సర్వర్గా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆయన వెంటనే హోటల్లో అతనిని కలవడానికి వెళ్ళాడు. ఇది చూసిన జనమంతా ఆశ్చర్యపోయారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.